నమస్తే అండి, Dharthi Spk Farm నుంచి రాజవర్ధన్ రెడ్డి మాట్లాడుతున్నానండి. ఇవాళ మనము ఖమ్మం జిల్లా ధర్మారావు గారు వారి బ్రదర్ వాళ్ళ తోటలో ఉన్నాం మనము. ఇక్కడ 5 లేయర్ ఫార్మింగ్ కొరకు మళ్ళీ ఒక దగ్గర దగ్గర ఒక 12 బాక్సుల పైన ఇక్కడ మొదలు పెడుతున్నాము. తిరుమలాయపల్లె మండలం 5 లేయర్ ఫార్మింగ్కు ఇక్కడ కూడా ఉదయము సూర్యాపేటలో అక్కడ జరిగింది, ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాము. ఈ 5 లేయర్ ఫార్మింగ్ను విజయరామ గారి ఆధ్వర్యంలో, పాలేకర్ గారి యొక్క విధానంలో మనం తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండంగా చేయాలనే ఒక ఉద్యమంలో భాగంగా ఇక్కడ ధర్మారావు గారు, వారి బ్రదరు శ్రీరామ్ గారు వీళ్ళందరూ ఇక్కడ ఒక మంచి కోరికతోనే చేస్తున్నారు. వారిని వారి మాటల్లో చెప్పవలసిందిగా కోరుతున్నాను.
మేము రామడుగు సోమేశ్వరరావు, రామడుగు ధర్మారావు నా పేరండి. నేను సూర్యాపేటలో నివాసము. మా పూర్వ గ్రామం రఘునాథపాలెం, ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రఘునాథపాలెం గ్రామంలో మాకు వ్యవసాయ భూమి గత పూర్వీకుల నుంచి ఉన్నటువంటి భూమిని ఈ 4-5 సంవత్సరాలుగా పాలేకర్ గారి విధానం నచ్చి విజయరామ్ గారి ఆధ్వర్యంలో వారి దగ్గరికి 2-3 సార్లు వెళ్ళడం జరిగింది. ఆ ఆధ్వర్యంలోనే రాజవర్ధన్ రెడ్డి గారు మాకు పరిచయమై వారి తోటను కూడా చూడటం జరిగింది. వారి తోటను చూసిన తర్వాత మేము గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, కానీ ఫైలేరు మోడల్ చేయట్లేదు. అందుకు రాజవర్ధన్ గారిని మాకు ఒకసారి టైం ఇవ్వాలని మేము వారి తోటకాడికి పోయి కలవటం జరిగింది. వాళ్ళు మా అడిగిన దానికి మన్నించి ఈరోజు రావటం జరిగింది. మేము ఈరోజు రాజవర్ధన్ రెడ్డి గారి ద్వారా ఈ ఫైలేరు ముగ్గు పోసుకుంటున్నాం అండి. అందరికీ నమస్కారం.
లక్ష్మణ్ అదో ఆడ కొంచెము డిఫరెన్స్ ఉంది. బస్ 7 ఇంచుల కాడ కొడుతుంది.
2 ఫీట్లు 7 ఇంచులకు వచ్చింది. 7 ఇంచులు కొట్టినావు.
సరిపో కొట్టు, ఇప్పుడు గట్టి కొట్టు. ఇంక ఇప్పుడు 5 ఫీట్ల కాడ తీయన్న నువ్వు ఆడ తీసి ఇప్పుడు ఇంకా 5 ఫీట్లు పెట్టు.
ఆ కర్ర నుంచి 5 ఫీట్లు.
5 ఫీట్ల కాడ కర్ర కొట్టు.
తెలియదు.
నమస్తే అండి, నేను రాజవర్ధన్ రెడ్డి, Dharthi Spk Farm నుంచి మాట్లాడుతున్నా. ఇవాళ సూర్యాపేట జిల్లాలో ధర్మారావు గారి క్షేత్రానికి రావడం జరిగింది. ఇది 40 ఎకరాల క్షేత్రము. ఈ 40 ఎకరాల క్షేత్రంలో 5 లేయర్ ఫార్మింగ్ విజయరామారావు గారిని కలిసిన తర్వాత వారికి కూడా ఒక 5 లేయర్ ఫార్మింగ్ చేయాలనే ఒక ఆలోచనతోన 2 వారాల కింద మన Dharthi Spk ఫామ్కి వచ్చారు. వచ్చి వారు అన్నీ చూసిన తర్వాత ఇది చాలా బాగుంటుంది, చాలా ప్రయోజనకరమైనది అని చెప్పి ఆలోచించి ఇవాళ నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఈరోజు మొత్తం మేము ఈ క్షేత్రంలో 60 by 60వి ఇప్పుడు 4 బాక్సులకు ముగ్గు పోసామండి. మళ్ళీ సేమ్ ఇక్కడ ఇంకొక 4 బాక్సులు వస్తాయి. మొత్తము 8 బాక్సులు వీరు పెడుతున్నారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎకర పొలము వీరు నడుస్తుంది. డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఈ మొక్కలన్నీ నాటడం జరుగుతుంది. నాటిన తర్వాత గురువు గారిని ఒకసారి పిలిచి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇవాళ కూడా గురువు గారిని కలవబోతున్నాము. ఈ 60 by 60 రూపకల్పన చేసిన విజయరామ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ధర్మారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి, నా పేరు ధర్మారావు. మా ఊరు రఘునాథపాలెం, ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రఘునాథపాలెం గ్రామ నివాసి. నేను వ్యాపార రీత్యా కొద్ది రోజులు వ్యాపారం చేసుకుంటూ గత 5 సంవత్సరాలుగా ఈ పాలేకర్ గారిది, విజయరామ గారి యూట్యూబ్లు, వాళ్ళ ఫాములు దర్శించడం జరుగుతుంది. మాకున్న ల్యాండ్లో ఒక 10 సంవత్సరాల నుంచి మేము పశువులను, ఆవులని మెయింటైన్ చేస్తున్నాం తప్ప ఎలాంటి వ్యవసాయం చేయలేకపోయినాం. కొంతవరకు పొలం చేసుకున్నాం కానీ మిగతాదంతా ఖాళీగానే ఉంచి ఈ 4 సంవత్సరాల నుంచి కూరగాయలు మందు లేకుండా పాలేకర్ గారి విధానంలో పండియాలనే ఆలోచనతోటి విజయరామ గారిని ఒకసారి కలవటం జరిగింది. పాలేకర్ గారిని మహారాష్ట్రలో కలవటం జరిగింది. దాంతోపాటు మనకు ఇప్పుడు ప్రజెంట్ రాజవర్ధన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చాలా ఫాస్ట్గా ముందుకు పోతున్నారని విజయరామ గారు ప్రతి విషయంలో మనకు చెప్పడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను రాజవర్ధన్ రెడ్డి గారి తోటకాడికి పోవటం, వారి ఆ తోటను చూసినాక నాకు చాలా బాగా అనిపించింది. అప్పటికప్పుడే ఒక నిర్ణయించుకొని, సార్ మీరు ఏదైనా వీలు చేసుకొని మా తోట దగ్గరికి రావాలని కోరినాం. మేము కోరిన వెంటనే వారు స్పందించి ఒక టైం చెప్తా అన్నారు. తర్వాత వారం రోజుల తర్వాత టైం ఇచ్చారు. ఆ టైం ప్రకారం మేము రాజవర్ధన్ సార్ని తీసుకొని మా తోటకాడికి రావడం జరిగింది. ఇక్కడ ఈరోజు ముగ్గు వేయటం జరిగింది. ఈ ఫైవ్ లేయర్ మోడల్ విజయరామ్ గారి ఆదర్శంగా తీసుకొని చేయాలని మేము ముందుకు పోతున్నాం.
ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రకృతి వ్యవసాయము కాకు గో ఆధారిత వ్యవసాయము ఎస్పీకే విధానంలో పంటలు పండించాలి, నేలను బాగుపరుచుకోవాలి, తద్వారా గోమాతను రక్షించుకోవాలి, తద్వారా మొత్తం పర్యావరణాన్ని రక్షించుకుంటూ ముఖ్యంగా మన ఆరోగ్యాలందరినీ అందరి కాపాడుకుంటూ ముందుకెళ్ళే ఈ ప్రణాళికను ఒక ఉద్యమం లాగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, చేయబోయే వాళ్ళు, ఇంకెవరికైనా ఇటువంటి హెల్ప్ కావాలంటే మేము వాళ్లకు చేస్తాము. మీరు ప్రతి రెండో ఆదివారము, నాలుగో ఆదివారము మా Dharthi Spk Farmలో ట్రైనింగ్ క్లాసెస్ కూడా ఉంటాయి. మీరు చిన్న రైతులు కానీ పెద్ద రైతులు కానీ అక్కడికి వచ్చి మొత్తం చూసి నేర్చుకొని వచ్చినట్లయితే ఇవాళ మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ ఉద్యమాన్ని అందరం ఊపిరిపోసి అందరం ఆరోగ్యకరమైన ఆహారం తిని భూమిని రక్షించుకుంటూ గోవును రక్షించుకుంటూ పర్యావరణాన్ని రక్షించుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్క రైతును పేరు పేరున కోరుకుంటున్నానండి. ఇది మనము ఉద్యమం లాగా ముందుకెళ్దాం. జై కిసాన్, జై గోమాత.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farmను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.